Congress ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం దగ్గర రాబోతుంది. పార్టీకి సంబంధించి ఏదైతే విజయోత్సవ సభలకు సిద్ధమవుతుంది, దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి బీఆర్ఎస్వి ప్రధాన కార్యదర్శి దశరథ్ అవుతున్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు వాస్తవంగా నిరుద్యోగులకు సంబంధించి ఏదైతే యూనివర్సిటీలో నిరుద్యోగ కృతజ్ఞత సభను కూడా పెట్టనీకి వాళ్ళు ప్రకటించారు, మీరు దాని పట్ల ఎట్లా స్పందిస్తారు?
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రభుత్వము దేనికి విజయోత్సవ సభలు అనేసి నిర్వహిస్తూ ఉన్నది. ఈరోజు ఒక్క అంశం కాదు, వ్యవస్థలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అన్ని రంగాలు కూడా కుదేలైతున్న క్రమంలో మీరు దేనికి అసలు సంబరాలు జరుపుతూ ఉన్నారు? ఏ వర్గమైనా హ్యాపీగా ఉన్నదా? ఏ వర్గమైనా మీ పనితీరు మెచ్చిందా? ఇప్పటికి కూడా అసలు ఎవరికి ఏం చేసిర్రు? మీరు చెప్పినటువంటి మాటలు ఏ ఒక్కటి కూడా మీరు ఈరోజు చేయకుండా చేయకపోగా బయట రాష్ట్రాల్లో పోయి ఇక్కడ ఉన్నటువంటి జనాలు పిచ్చోళ్ళు అనుకొని మేము మా పక్క రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేర్చి మేము విజయోత్సవ సంబరాలు చేస్తున్నాం అనేసి కూడా ఈరోజు ప్రగల్భాలు పలుకుతున్న ఈ ప్రభుత్వము అసలు ఎవరికి ఏం చేసిర్రు? మీరు నిరుద్యోగులకు ఏం చేసిర్రు? విద్యార్థులకు ఏం చేసిర్రు? కార్మికులకు ఏం చేసిర్రు? కర్షకులకు ఏం చేసిర్రు? రైతులకు ఏం చేసిర్రు? రైతులకు ఏం చేయకపోగా అక్రమంగా వాళ్ళని భూములను కొల్లగొడుతూ ఉన్నారు. అక్రమంగా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని దాడులు చేసుకుంటా ఈరోజు జైళ్ళ పాలు చేసుకుంటా వాళ్ళ శవాల మీద మీరు యొక్క మీ యొక్క ధనదాహమైన సౌదాలను నిర్మించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నది. కానీ సంబరాలు అనేటివి ఏదైనా సాధించినప్పుడు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ తెచ్చుకొని పదేళ్ళ సంబరాలు చేసినామంటే దానికి ఒక అర్థం ఉన్నది. తెలంగాణ అప్పుడు పీడిత ప్రజలు పీడిత ప్రజల నుంచి విముక్తి పొందినటువంటి ఆ రాష్ట్రం పదేళ్ళ తెలంగాణలో ఎట్లా ముందుకు పోయిందనేది చెప్పడానికి దాని ఒక మోడల్గా ఈ దేశాన్ని మోడల్గా చూపెట్టే ప్రక్రియ ఈ రాష్ట్రంలో నెలకొన్నది. కేసీఆర్ గారి నాయకత్వంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్ర కార్యక్రమాలు జరిగినాయి. మంచి మంచి ఉన్నత శిఖరాలకు చేరుకున్నటువంటి ఆర్థిక వ్యవస్థను కూడా నిర్మాణం చేసి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద మన జీడిపిని నిలబెట్టినటువంటి ఘనత ఉన్నది. కనుక పదేళ్ళ ఉత్సవాలు చేసుకున్నారు. అప్పుడు మీరు సంవత్సరానికి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుందనే సంబరాలు చేస్తే దేనికి అర్థం అది అసలు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరంలో రైతులకు రుణమాఫీ రెండు లక్షల లోపు చేసినాం, అదేవిధంగా పంట దిగుబడి కూడా గత సంవత్సరం పోలిస్తే ఈ సంవత్సరం పెరిగిందని కూడా చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే రైతులకు రైతు బంధు కూడా త్వరలో ఇస్తామని కూడా ప్రకటిస్తున్నారు. దీని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు పత్తులు వచ్చినాయి, ఇప్పుడు పత్తులు అమ్ముకునే టైం ఇది. ఎప్పుడు దసరా పండుగ నుంచి పత్తులు తీస్తూ ఉన్నారు ఇళ్ళలో పెట్టుకొని. ఇప్పుడు అమ్మే పరిస్థితి వస్తే ఒక వారం రోజుల ముందు వరకు కూడా ఆ మిల్లులు, కాటన్ మిల్లులు తెరిచే పరిస్థితి లేదు. అంటే వారికి న్యాయబద్ధమైనటువంటి వాళ్ళకి ఏదైతే కోరుతూ ఉన్నారో వారికి రేటు సమన్యాయంగా వాళ్ళు కల్పించే ప్రభు పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం లేదు. ఎట్లా సంబరాలు చేస్తుంది ఇప్పుడు? రైతు బంధు, రైతు బీమా, మిగిలినటువంటి రుణమాఫీ కూడా ప్రజల్లో చర్చ ఉన్నది. ప్రధానంగా ఇప్పుడు రైతు బంధుని ఎత్తేసిరు ఒక సాకు చెప్పి, రుణమాఫీ మేము చేసినాము రైతు బంధు ఇయ్యలేమనేసి బాజాబ్తా సిగ్గు లేకుండా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు వేదిక మీద. ఏం సంబరం చేస్తారు అసలు? ఎట్లా హ్యాపీగా ఉన్నారు రైతులు? ఏ విధంగా మంచిగా ఉన్నారు అనేసి మీరు భావిస్తూ ఉన్నారు? ఇంకోటి, ఒక రైతు చనిపోయిందంటే ఒక సగటు రైతు గుంట భూమి ఉన్నా కూడా ఆయన ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల రూపాయలు గతంలో ప్రభుత్వం బీమా మాదిరిగా ఇచ్చేది. ఆ బీమాని ఎత్తేసిరు. ఇప్పుడు కూడా రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుని ప్రమాదాలకు గురై ఎంతమంది చనిపోయారు? కరెంటు లేక గోసపడుతున్నారు, నీళ్లు లేక గోసపడుతున్నారు.
అంటే రైతులకు పథకాలు ఏవైతే ఇస్తామో అవి ఖచ్చితంగా ఇస్తాం, కానీ కాకపోతే ప్రభుత్వానికి ఏదైతే డబ్బులు ఉంటాయో అవి పుట్టడం లేదని అయితే కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. వాస్తవంగా ఏదైతే సీఎం సంబంధించి ఏదైతే సెక్రటరేట్ ఉందో దానికి గేట్ కోసం మూడు కోట్లు వెచ్చిస్తున్నారు.
మరి ఇప్పుడు రైతులకు ఇచ్చినటువంటి కమిట్మెంట్ తర్వాత ఇస్తాము, మేము తర్వాత అమలు చేస్తాము, ఇప్పుడు డబ్బులు లేవు అనేసి మాట్లాడుతున్నావుగా, మరి ఏం బీకినావని సంబరాలు చేస్తున్నావు? ఏం సాధించినావని నువ్వు సంబరాలు చేస్తున్నావు? ఏ రైతు హ్యాపీగా ఉన్నాడు? ఏ వ్యవస్థలో ఏ సామాజిక వర్గమైనా హ్యాపీగా ఉన్నదా? ఇప్పుడు గతంలో ఉన్న పథకాలు ఇప్పటికి కూడా అమలు అయితే లేవు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఏమైనాయి? ఇప్పటికి కూడా అప్పుడు అప్లై చేసిన చెక్కులకు దిక్కులేదు. నీ ప్రభుత్వం వచ్చినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చేటువంటి ఆ నిధులు ప్రమాదవశాత్తు ఎవరికైనా ట్రీట్మెంట్ జరిగితే వాటికి రిలీఫ్గా ఇచ్చేది ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వం బేర్ చేస్తుంది ఆ పేద వర్గాల వాళ్ళ యొక్క వాళ్ళకు ఆధారంగా. అటువంటి చెక్కులు ఏమైపోయినాయి? ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ ప్రభుత్వం ఇస్తలేదు. సీఎం రిలీఫ్ ఫండే కాకుండా కళ్యాణ లక్ష్మి ఏమైంది చెక్కులు? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాను అది పోయింది, పింఛన్లు నాలుగు వేలు వేస్తాను అది పోయింది. దేనికి పైసలు లేకుండా మరి ఏం సాధించినట్టు నువ్వు సంబరాలు చేస్తూ ఉన్నావు? సంబరాలు కాదు ఇది, అసలు ఒక పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నది ప్రభుత్వము. జనాలు ఇట్లా గోడుతోని ఏడుస్తూ ఉంటే, వెలవెల బోడుతూ ఉంటే, ఈరోజు హైడ్రా పెట్టి నువ్వు ఇండ్లను కూల్చేస్తూ ఉంటే వాళ్ళ ఆర్తనాదాలను నువ్వు ఎంజాయ్ చేస్తూ ఉన్నావు, రాక్షస ఆనందం పొందుతూ ఉన్నావు. దాన్నే నువ్వు సంబరాలుగా మాదిరిగా నువ్వు చిత్రీకరిస్తున్నావు తప్ప అవి ఎట్టు పరిస్థితుల్లో సంబరాలు కావు. నీ యొక్క పైశాచిక ఆనందంగా అది నిదర్శనం.
అంటే నిరుద్యోగులకు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని కూడా ప్రభుత్వం చెప్పుకొస్తుంది. మీరు ఏం చెప్తారు దాని మీద?
ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు, ఎప్పుడు నువ్వు రిక్రూ రిక్రూట్ చేసినావు? అసలు ఒక్కసారైనా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు చెప్పు నువ్వు. నువ్వు చె అసలు గత ప్రభుత్వం చేసింది రిక్రూట్మెంట్ ఓకే, గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫై చేసినటువంటి పోస్టులకు నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినావు ఎల్బీ స్టేడియంలో ఘనంగా. నువ్వు చెప్పింది ఏంది అసలు? ఇరవై ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి టీచర్ టీచర్ పోస్టులు, ఇరవై ఎనిమిది వేల విద్యాశాఖలో ఇరవై ఎనిమిది వేల వేకెన్సీలు ఉంటే నువ్వు రాగానే ఏం చేయాలి? మెగా డిఎస్ చేస్తున్నావుగా ఇరవై ఐదు వేలతోని. నువ్వు చెప్పిందేం ఇరవై ఎనిమిది వేల వేకెన్సీలు, సరే మూడు వేలు తగ్గించుకొని ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేయాల్సి ఉండే, వేస్తున్నావు కనుక. నువ్వు చేసింది ఏంది? అప్పుడు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పోస్టులకు ఆరు వేల ఐదు వందల పోస్టులకు ఇంకో ఐదు వందలు కలిపి ఇక ఐదు వేలు పెంచి నువ్వు ఇచ్చింది ఏంది? పదకొండు వేల పోస్టులు. పదకొండు వేల పోస్టులను మెగా డిఎస్సి అని ప్రొజెక్ట్ చేసినావు. నువ్వు నువ్వు చేసిందేడా అసలు? నువ్వు ఇచ్చిన కమిట్మెంట్ ఏది? జాబ్ క్యాలెండర్ పెడతాన్నావు, సంవత్సరం లోపల రెండు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతా అన్నావు, జాబ్ క్యాలెండర్ పెట్టినావు, జాబ్ క్యాలెండర్ తూతు మంత్రంగా బొమ్మ చూపెట్టినావు అసెంబ్లీ వేదికగా. అసలు ఏ ఎగ్జాము ఏ ఏ టైంలో ఉంటుంది, ఏ ఏ శాఖలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ ఏ పోస్టులు, వాళ్ళ క్యాడర్ అయింది, దాని విధి విధానాలు ఏంది అని జాబ్ క్యాలెండర్ చెప్పకపోతే ఏంది పరిస్థితి?
అంటే గత ప్రభుత్వంలో ఏదైతే పదేళ్ళు నిరుద్యోగులు అన్యాయానికి గురయ్యారు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రూప్ వన్ పరీక్ష ఏదైతుందో దాన్ని అతి తక్కువ కాలంలోనే మేము కండక్ట్ చేసినాం. దాని పట్లనైతే నిరుద్యోగులు కావచ్చు, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ కావచ్చు, చాలా సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు.
ఎక్కడ సంతోషం మరి? సంతోషం ఉంటే హైకోర్టు హైకోర్టు హోల్డ్ చేసినా కూడా సుప్రీంకోర్టుకి ఎందుకు పోతారు? సంతోషమా అది? నిరుద్యోగులు సంతోషంగా ఉంటే సుప్రీంకోర్టు వరకు పోతారా?
అంటే కేవలం ఇది కవర్ చేసుకోవడం మాత్రమే, కప్పిపుచ్చుకోవడం మాత్రమే వారి యొక్క తప్పిదాలు. జీవో ట్వంటీ నైన్ ద్వారా ఎంత డ్యామేజ్ అవుతుందంటే విద్యార్థులు ఈరోజు గోసపడతా ఉన్నారు. ఇప్పుడు వందకి తొంభై ఐదు మార్కులు వస్తే కూడా వాడు ఓపెన్ కేటగిరీలో వాడు క్వాలిఫై కాలేని పరిస్థితి ఒక నిరుద్యోగి. అంటే వాడిని ఓన్లీ కేవలం రిజర్వేషన్ కేటగిరీ ఉంటే రిజర్వేషన్లో మాత్రమే చూడాలి నా విద్యార్థిని. ఆయన యొక్క ప్రతిభకు గుర్తింపు ఉండదా ఈ ప్రభుత్వంలో? కంప్లీట్గా గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్గా రాజ్యాంగ విరుద్ధం. ఏదైతే రాజ్యాంగ సూత్రాలకు లోబడి ఉండేటి రూల్ ఆఫ్ రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఈ రిక్రూట్మెంట్ జరుగుతున్నదనేది సుప్రీంకోర్టు కూడా భావించింది. దానికి అనుగుణంగానే సపోర్టివ్గా మొన్న ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. పాత నోటిఫికేషన్ను రద్దు చేసుకుంటా మీరు కొత్త గైడ్లైన్స్ ఇయ్యరాదు అని చెప్పింది. ఈయన ఏం చేసిండు? గతంలో ఉన్న గవర్నమెంట్ అప్పుడు కోర్టుకు పోతే పేపర్ లీక్ అయింది అనేసి కోర్టుకు పోతే మళ్ళీ రీషెడ్యూల్ చేయండి, రీ ఎగ్జామ్ కండక్ట్ చేయండి అనేసి హైకోర్టు చెప్పింది అప్పుడు ప్రభుత్వానికి. ఈయన రాగానే ఏం చేసిండు? అప్పుడు ఉన్నటువంటి ఐదు వందల మూడు పోస్టులను ఆరు వందల అరవై పోస్టులు కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులను చేసి ఇంకో నోటిఫికేషన్ ఇచ్చిండు. ఇంకో నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చిండు? ఈయన అనుకున్నటువంటి గైడ్ లైన్స్ తీసుకురావాలి కనుక జీవో ఫిఫ్టీ ఫైవ్ని రివోక్ చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాల బిడ్డలను ఉన్నత స్థాయికి ఎదగకుండా అడ్డుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇది. ఎట్లా హ్యాపీగా ఉన్నారు, ఎట్లా సంతోషంగా ఉన్నారు నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరైనా కూడా హ్యాపీగా లేరు. ఈ సంబరాలు కేవలం మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, ఎందుకంటే వ్యవస్థలను కొల్లగొడుతున్నారు కనుకనే మీరు సంపన్నంగా సంపాదించుకుంటున్నారు, దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ పేరు మీద దోపిడీ జరుగుతూ ఉన్నది, ఈరోజు హైడ్రా పేరు మీద దోపిడీ జరుగుతూ ఉన్నది. ఈరోజు లక్ష యాభై వేల కోట్లు మరి ఏడికెళ్ళి తెస్తాడు, ఇక్కడ పెన్షన్లకు దిక్కులేవంటే ఆ మూసి సుందరీకరణ పేరు మీద కూడా దో దోపిడీ జరిగే ప్రయత్నం ఉన్నది. కంప్లీట్గా ఇవన్నీ కూడా మంత్రులు జేబులు నింపుకుంటా ఉన్నారు, మంత్రులు సంపాదించుకుంటా ఉన్నారు, మంత్రులు కొల్లగొడతా ఉన్నారు, ఎమ్మెల్యేలు సంపాదించుకుంటున్నారు కనుక వారికి మాత్రమే సంబరాలు ఇవి. కంప్లీట్గా వారు సంపన్నంగా ఉన్నారు కనుకనే మేము సంబరాలు చేస్తున్నామని అంటే ప్రజలకు సంబంధం లేని సంబరాలు ఇవి. ప్రజలు ఎక్కడ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నటువంటి పరిస్థితి లేదు. నువ్వు మొన్న చిల్డ్రన్స్ డే పెట్టినావు, ఎక్కడి నుండి తీసుకొచ్చినావు గురుకుల పిల్లలు అని చెప్పినావు. ఒక ప్రైవేట్ స్కూల్ పట్టుకొని వచ్చి నువ్వు ఆ రోజు అది మాక్ అసెంబ్లీ కండక్ట్ చేసినావు. వాళ్ళు కూడా ముడ్డి మీద అన్నారు కదా పోరగాళ్ళు కూడా. కాబట్టి ప్రజల దగ్గరికి పోయే ముఖం లేదు. నీ సొంత నియోజకవర్గంలో లగచర్లలా పోయి మాట్లాడే చిత్తశుద్ధి ఉన్నదా? అంత ధైర్యం ఉన్నదా? నీ తమ్ముడు వేసుకొని తిరుగుతున్నాడుగా, మీ తమ్ముడైనా పోతున్నాడా రైతుల దగ్గరికి? నువ్వైనా పోతున్నావా అసలు? నీ కాన్సెన్సీ కదా, నువ్వు రాష్ట్రాన్ని రిప్రజెంటేట్ చేస్తున్నావు, నీ ఇంటిని చక్కదిద్దుకున్నావు నువ్వు, నువ్వు రాష్ట్రాన్ని ఏం పాలిస్తావు అసలు? సంబరాలు లగచర్ల బాధితుల మీద, వారి యొక్క శవాల మీద సంబరాలు చేస్తున్నట్టుగా ఉన్నది ఇది.
అంటే గురుకులాలో సుమారు నలభై మంది విద్యార్థులు చనిపోయారు ఈ ఒక సంవత్సరం కాలంలో. దీని పట్లనైతే విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి revanth reddy ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు, అలాగే ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. అంటే ఫుల్ టైం మినిస్టర్ అని చెప్తుంటే ఇలాంటి సంఘటన జరగడం పట్ల మీరు ఎట్లా చూస్తారు అది?
ఇప్పుడు విద్య లేనోడు విద్యాశాఖ మంత్రిగా ప చలామణి అవుతా ఉన్నాడు. అసలు ఏం చదివిండో ఆయన, ఎక్కడ డిస్కంటిన్యూ అయ్యిండో, మరి ఎక్కడ డ్రాప్ అవుట్ అయ్యిండో ఎప్పుడు కూడా అసలు క్లారిటీగా చెప్పలేదు. నువ్వు ఏడ చదివినావు అంటే ఏవి కాలేజ్ అన్నావు, ఎంతవరకు చదివినావు, ఏ గ్రూపు, మరి నువ్వు అసలు క్వాలిఫై అయినావా లేదా, పాస్ అయినావా లేదా అనేది కూడా చెప్పే పరిస్థితులు లేరు. అటువంటి ఆయన విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకొని ఒక్కనాడు అంటే ఒక్కనాడు, ఇప్పుడు సంవత్సర కాలం అవుతున్నదిగా, అసలు గురుకులాల్లో ఏం జరుగుతున్నది, ప్రభుత్వ పాఠశాలల్లో ఏం జరుగుతున్నది, జూనియర్ కాలేజీలో ఏం జరుగుతున్నది, యూనివర్సిటీలలో ఏం జరుగుతున్నది అనేసి కూడా ఒక రివ్యూ పెట్టిన పాపాన పోలేదు. కనుకనే ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఇన్ని దుర్మార్గాల పాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రం అవుతున్నది.
అంటే కాంగ్రెస్ పార్టీ అది అభివృద్ధిలో చాలా ముందుకెళ్తుంది, కావాలనే బీఆర్ఎస్ నాయకులు అడ్డం పడి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అయితే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దీని మీద మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
ఒక్క ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పు, అభివృద్ధి పదంలో ఎట్లా నడుస్తున్నా అని చెప్పగలుగుతున్నావు. అసలు ముఖం ఎట్లా వస్తున్నది ఆయనకు చెప్పనీకి కూడా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయిందని ఏ వ్యవస్థలైనా కూడా రూపాయి అనేది చేతులు మారాలి. ఇప్పుడు ప్రజల దగ్గర ఒక్క దగ్గర డబ్బులు లేవండి, పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న స్ట్రక్ అయిపోయారు, ప్రాపర్టీస్ ఉన్నాయి, అమ్ముకుందామంటే కొనేటోడు లేడు. రియల్ ఎస్టేట్ అంటే ఎగ్జాంపుల్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ది చెప్తున్నా నేను. రియల్ ఎస్టేట్ ఇప్పుడు ఇప్పుడు ఈ చేవెళ్ళ, ఈ షాద్నగర్, ఈ పరివాహ ప్రాంతాల్లో కూడా ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. దాన్ని నమ్ముకొని కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు బతుకుతూ ఉన్నారు, దాన్ని నమ్ముకొని అంతో ఎంతో రియల్ ఎస్టేట్ చేసుకునే మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు బతుకుతూ ఉన్నారు. ఆ రూపాయి అనేది మారకం జరిగితేనే కదా, రొటేషన్ అనేది జరిగితేనే కదా నీకు డెవలప్మెంట్ ముందుకు పోతుంది, మనగడ అనేది సాగుతూ ఉంటుంది. నువ్వు దాన్ని ఆపేసి హైడ్రా పెట్టి ఈరోజు రిజిస్ట్రేషన్ ఏ రేషియో దాన్ని లెక్క చెప్పి ఈరోజు నువ్వు ఒక సంవత్సరం కింద హైదరాబాద్లో అయిన రిజిస్ట్రేషన్లు, పరివాహ ప్రాంతాల్లో అయినటువంటి రిజిస్ట్రేషన్లు లెక్కది ఎట్లా అభివృద్ధి అవుతుంది? ఏం చేసినావు అని అభివృద్ధి అవుతుంది? ఏ కంపెనీని తీసుకొచ్చినావు, ఏ ఇన్వెస్టర్ని పట్టుకొచ్చినావు, ఒక శంకుస్థాపన చేసినావు చెప్పు.
అంటే రాష్ట్రంలో ఎలాంటి సంఘటనలు జరిగినా కూడా దానికి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కేటీఆర్ కావచ్చు పునుగుతున్నారు. కేటీఆర్ అరెస్టే టార్గెట్గా అయితే పనులు చేస్తున్నారు. దీని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు ఆయనకు కేసీఆర్ కేటీఆర్ పేరు దలకపోతే నిద్ర నిద్ర పట్టే పరిస్థితి లేదు ఆయనకు. ఏడ దొరుకుతారు అనేది చూస్తూ ఉన్నారు కానీ అసలు ఎక్కడ సమస్యనే లేదు, దొరికే పరిస్థితే లేదు. కనుక నీ అంతు చూస్తా, నీ బట్టలు చింపుతా, అది ఇది మాట్లాడుతూ ఉన్నాడు చిల్లరగా. అసలు ఒక ముఖ్యమంత్రి అయినావు నువ్వు, అడ్డమీద కులం లెక్క మాట్లాడితే ఆ రోజు ఎట్లా మాట్లాడినావు, ఈ రోజు కూడా ఎట్లా మాట్లాడితే ఎట్లను? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినా ఓకే, ప్రశ్నిస్తున్నాడు ఆయన స్టైల్ ఆఫ్ వేలా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు అనేసి రిసీవ్ చేసుకున్నారు జనాలు. నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, బాధ్యతాయుతంగా మాట్లాడాలి, నడుచుకోవాలి అట్లను. కుర్చీలో నువ్వు పవర్ నీ చేతిలో ఉన్న చెయ్యి ఏం చేస్తావో? చిల్లర మల్లర మాటలేంది? వేల మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు సవాల్ చేస్తే అది హీరోయిజం అవుతుందా, ముఖ్యమంత్రితనం అవుతుందా? చెయ్యి బాజాప్తా చెయ్యి. ప్రెస్ మీట్ పెట్టే మా నాయకుడు చెప్పిండు కేటీఆర్ గారు ఆ రోజు, అవును బాజాప్తా యాభై ఐదు కోట్లు ఆ కంపెనీకి ఎవరైతే ఇన్వెస్ట్ చేసిరో వంద కోట్లు వాళ్ళు నష్టపోయారు అన్నందుకు వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేయాలి కనుక ఆ అగ్రిమెంట్ కోసము వాళ్ళు మళ్ళీ కండక్ట్ చేయాలి ఆ రేసింగ్ అనేది. ఆ అగ్రిమెంట్ కోసం ఆ రేసింగ్ ఏదైతే చేస్తే హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ ప్రపంచవ్యాప్తం అవుతుంది, గ్లోబలైజేషన్లో మనకు ఒక పేరు వినబడుతుంది, హైదరాబాద్కు ఒక ఇమేజ్ క్రియేట్ అవుతుంది అనే ఉద్దేశంతో సదుద్దేశంతో మేము యాభై ఐదు కోట్లు బరాబర్ చేసినాం, బాజాప్తా చేసినాం అనేది చెప్పిండు. ఇంకా దానికంటే సాక్ష్యం ఏమున్నది మరి? చేయవు దాని మీద ఎందుకు?
లేనిపోని లగచర్లలో చేస్తా అంటారు. లగచర్లలో రోజు కలెక్టరు మరి పోలీసులు ఎందుకు పెట్టలే? కంప్లీట్గా ఆ రోజు పోలీసుల వైఫల్యము, ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యము, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండదా అండి ఎస్పీకి? ఆడ వందల మంది గుమ్మిగూడిరు, మరి ఇట్లా దాడి చేయాలనుకుంటున్నారు అంటే ఇంటెలిజెన్స్ ఉండదా?
కావాలనే సురే కావాలనే సురేష్ అనే బీఆర్ఎస్ నేత డైవర్షన్ చేసి పక్క తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు, దాడి చేయించే ప్రయత్నం అయితే ఈయన చేసిండు అని చెప్తున్నారు.
నేను చెప్తున్నా, నేను కావాలని ఇది ముఖ్యమంత్రి గారు చేయించిర్రు. ఒక కలెక్టర్ మీద దాడి జరిగిందని ప్రొజెక్ట్ చేస్తే ఆ రైతులను విలన్గా చూస్తారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వెనకాల ఉన్న నాయకులను కానీ, ఆ ఉద్యమానికి కీలకంగా పనిచేస్తున్నటువంటి నాయకులను కానీ విలన్స్గా చూడ చూసే పరిస్థితి వస్తుంది. దాని ద్వారా మనం రాజకీయం చేసి ఆ ల్యాండ్లను గుంజుకోవచ్చు, దాన్ని అక్రమంగా అక్కడ ఫార్మసిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అమ్ముకోవచ్చు, అల్లునికి కట్టబెట్టచ్చు అనే ఒక దురుద్దేశంతో ఆయనే కలెక్టర్ మీద దాడి చేయించిండు. ఆయనే చేయించిన దాడిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అంటారు, ఇంకో నాయకుడు ఉన్నాడంటారు, ఆయన అంటే ఇంకో వాళ్ళు ఉన్నారంటారు, తొవ్వే కొద్దీ ఇంకోటి తెలుస్తున్నది అనేసి వాళ్ళకు ఉన్నటువంటి ఛానల్లో కూడా ప్రచారం చేపిస్తూ ఉన్నారు.
ఓకే, నిరుద్యోగుల ప్రభుత్వాన్ని నిరుద్యోగులను లాఠీ చార్జీలో దెబ్బలు చూపెట్టిండు, రైతు ప్రభుత్వాన్ని రైతులకు సంఖ్యలు కూడా వేసిండు. అసలు ఏంది ఏం జరుగుతుంది తెలంగాణ?
ఏం జరుగుతున్నదంటే కాంగ్రెస్ పార్టీ వస్తే ఎమర్జెన్సీ పాలన వస్తుంది అనేది అది జనాల్లో ఉన్నటువంటి నానుడి, అది సహజంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే అణిచివేసి పాలన సాగిస్తూ ఉంటుంది, కాంగ్రెస్ పాలన అంటే నిర్బంధాలతోని పరిపాలన సాగిస్తూ ఉంటుంది అనేసి మరొకసారి రుజువు చేస్తున్నాడు revanth reddy. ఈరోజు ఏం అడిగారు నిరుద్యోగులు నిన్ను? గ్రూప్ టూ వాయిదా వేయమంటే వాళ్ళని కొట్టిస్తావా? గ్రూప్ వన్ వాయిదా వేయమంటే వాళ్ళని కొట్టిస్తావా? నువ్వు చేస్తున్నటువంటి రిక్రూట్మెంటు న్యాయబద్ధంగా లేదు, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నదని మాట్లాడితే వాళ్ళని కొట్టిస్తావా? అమ్మాయిలను, ఆడపిల్లల్ని తీసుకుపోయి రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి గట్లవంటి ప్రజాపాలన సాగుతూ ఉన్నది రాష్ట్రంలో. కాబట్టి ఎమర్జెన్సీని తలపించేటట్టు ఈ పాలన సాగుతున్న చరిత్రలో ఎన్నడన్నా చూసి రాండి మీరు. ఇంత పెద్ద హైదరాబాద్ మహానగరంలో సెక్యూరిటీ ఇష్యూ వచ్చిందా ఎక్కడన్నా? అసలు సెక్యూరిటీ ఇష్యూ ఏనాడన్నా ఉన్నదా?
ఎప్పుడు రాలేదు.
అసలు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉన్నదా రాష్ట్రంలో? ఎంత మానిటరింగ్ ఉండే సీరియస్గా పోలీసు వాళ్ళు పటిష్టంగా పనిచేయాలనేసి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టించారు వాళ్ళ కోసం, ఇక్కడ నుంచి మానిటర్ చేయాలనేసి. హైలీ సెక్యూర్డ్ సిటీ ఏదైనా ఉన్నదంటే దేశంలో అది హైదరాబాద్గా చెప్పుకునే స్టేజ్కి పోయింది. అట్లాంటి హైదరాబాద్లో తీసుకొచ్చి నువ్వు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ చేసినావు అంటే
అంటే ఒక ఒకవైపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి కర్ఫ్యూ విధిస్తున్నారు, మరోపక్క విజయోత్సవాలు అంటున్నారు. అసలు ఎట్లా చూడొచ్చు ఇదంతా?
నేను అదే అంటున్నా కదా, గతంలో ఇప్పుడు తెలంగాణ సాయుధ రైతా రైతాంగ పోరాటం అప్పుడు పటేల్ జరిపినటువంటి ఆ కాల్పులలో చాలామంది అమరులయ్యారు. రైతులు, రైతాంగ సంఘాల యొక్క నాయకులు కానీ విప్లవకారులు కానీ అమరులైన క్రమంలో మనకు భారతదేశంలో కలిసిందనేసి మన రాష్ట్రం ఏదైతే తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో కలిసిందనేసి సంబరాలు చేస్తూ ఉన్నది ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ నైజం చూడండి, ఇప్పుడు కాదు ఇది డెబ్బై ఎనభై ఏళ్ళ కింద ముచ్చట ఇది. వాళ్ళని చంపి ఇప్పుడు వాళ్ళు రజాకారులతోని కొట్లాడి చచ్చిపోయిన వాళ్ళను వాళ్ళ శవాల మీద సంబురాలు చేసినటువంటి సంస్కృతి కనుకనే ఈరోజు పీడిత ప్రజలు వాళ్ళని పట్టుకొని పీడిస్తున్న వాళ్ళ యొక్క క్షోభను వినకుండా కూడా, వారి యొక్క ఆర్తనాదాలను కూడా తలపించకుండా, వాళ్ళ అసలు వాళ్ళ వినిపించుకోకుండా వాళ్ళ శవాల మీద నేను సంబరాలు మాత్రమే చేస్తా, నేను ఎవరి మాట వినను అనే కాడికి తీసుకొస్తున్నాడు పాలన.
లగచర్లలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఫార్మాసిటీ తీసుకొస్తే అక్కడ ఉన్నటువంటి భూముల ధరలు పెరుగుతాయి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి దళిత గిరిజనులకు కూడా ఏదైతే ఉపాధి కూడా నెలకొల కొలిపే అవకాశాలు ఉంటాయని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. మరి దీనికి ఎందుకు బీఆర్ఎస్ పదే పదే బీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు ఎందుకు అడ్డం పడుతున్నది?
సరే నేను చెప్తా, ఇప్పుడు ఫార్మసిటీ తీసుకొస్తావు, పన్నెండు వేల ఎకరాలు మీ కాన్స్టిట్యున్సీలో కొడంగల్లో ఎక్వైరీ చేయదలుచుకున్నావు చేయదలుచుకున్నావు కదా. అప్పుడు నువ్వే అక్కడ ఎమ్మెల్యే, వేరొకడు కాదు కదా. వేరే పక్క కాన్స్టిట్యున్సీ అంటే ఆ ఎమ్మెల్యే చూసుకుంటాడు, వేరే విషయం. నువ్వు అక్కడ ఎమ్మెల్యేవు కదా, వాళ్ళే కదా ఆ లగచర్లలో ఆ పక్కనున్న ఎంకన్న తాండా వాళ్ళు, వాళ్ళు రీలోళ్ళు, ఆ మూడు నాలుగు గ్రామాలకు సంబంధించిన ప్రజలు మాత్రం నిన్ను ఎన్నుకున్నోళ్ళు కదా. నీకు ఓట్లు వేసిన వాళ్ళ దగ్గరికి పోనీకి ఎందుకు ముఖం చెల్తలే మరి? అయ్యా నేను ఇక్కడ ఫార్మా కంపెనీలు తెస్తున్నా, ఈ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ కంపెనీలు వస్తే మనకు మన పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారు, మన ఈ ప్రాంతానికి డిమాండ్ వస్తుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, ఇంకో సోర్స్ పెరుగుతుంది అనేసి వాళ్ళని ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నాను? అది చెప్పమని అంటే వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెడతావా?
అంటే ఆ భూములు కూడా బల్లులు గుడ్లు పెట్టే అట్లాంటి అటువంటి భూమి, దాంట్లో పంట కూడా వండదని revanth reddy అంటున్నాడు.
నువ్వెక్కడ ముఖ్యమంత్రి అసలు? అవే నీకు బంగారు భూమి ఉండొచ్చు, వాళ్ళ గుడ్లు పెట్టని భూములే ఉన్నాయి కావచ్చు. గుడ్లు పెట్టని భూములైనా సరే ఆ భూమి అయినది కదా. ఇప్పుడు నా భూమి నన్ను నష్టపోతున్నా అంటే నాతో మాట్లాడాల్సిన బాధ్యత నీకు ఉంటుంది కదా. కనీసం అది మినిమం బేసిక్ పాయింట్ ఎవరికైనా. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నేను తొండలు గుడ్లు పెడతాయా ఇంకోటి చేస్తుందా ఏమనయ్యని పనికిరాని భూమి కానీ బూడు భూమి కానీ అసలు అది బీడు కావచ్చు, కానీ మాట్లాడాలి కదా. భూమి నాదన్నప్పుడు నన్ను ఒప్పియాలి గాను, నా ఇష్టం లేకుండా లాక్కుంటా నా మీద కేసులు పెడతా అంటే నువ్వేమను అసలు? నువ్వు ఇచ్చినావా? మీ తాత పోలీస్ పటేళ్ళు అని చెప్తున్నావు, వాళ్ళు ఏమైనా దానాలు చేసి వచ్చినాయా మాకు భూములు అని వాళ్ళ ఆవేదన.